అరే మరి ఇంత అన్యాయమా అనిపిస్తుంది. విజయవాడ భవానీపురంలో 42 ఇళ్లని అత్యంత దారుణాతి దారుణంగా కూల్చేశారు. దీనికి అసలు నేను ఆశ్చర్యపోయాను. ఇంకా ఏ పదం ఉంటే ఆ పదం వాడుకోండి. ఆ విజువల్స్ చూడండి, అక్కడ ఏం జరుగుతుందో, అంటే ఆ వీడియోలో ఆ దృశ్యాల్లో కనుక. కానీ ఈ పత్రికలో, ఈ దినం పత్రికలో అసలు ఈ హెడ్డింగ్ ఏంటి, రాయటం ఏంటి? కోర్టు ఆదేశాలతో 42 ఇళ్లు కూల్చివేత, విజయవాడ భవానీపురంలో ఉద్రిక్తత. కోర్టు ఇళ్ళు కూల్చేయమని ఎక్కడన్నా ఆర్డర్లు ఇస్తుందా? అసలు వాళ్ళు రాసిన వార్త చూడండి. భవానీపురంలోని జోజిపేటలో కోర్టు ఆదేశాల మేరకు 42 ఇళ్లను కూల్చేశారు. ఏం లేదు, ఇది ఎక్కడ అంటే మా మంచి ప్రభుత్వం పాలనలో ఇలా ఇల్లు కూల్చేయడం ఏంటి అంటారేమోనని ఒక ఆతృతతో ఈ హెడ్డింగ్ పెట్టడం ఏంటి? శ్రీలక్ష్మీ రామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి అనుకూలంగా కోర్టు తీర్పు రావడంతో భారీ పోలీసు బందోబస్తు నడమ కూల్చివేత జరిగింది. ఈ లైన్ని ఎట్లా జస్టిఫై చేసుకుంటారు వీళ్ళు? ఇప్పుడు అక్కడున్న నివాసితులు కానీ ఈ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి కానీ మధ్య వ్యాజ్యాలు కనుక నడిస్తే కోర్టు ఏం చెప్తుందంటే ఇది వీళ్ళకే ఇవ్వండి అని కానీ, లేదంటే లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి కానీ అనుకూలంగా తీర్పులు ఇస్తుంది. అంతేగాని ఫలానా ఇల్లు కూల్చేసేసేయండి మీరు లాక్కోండి అని చెప్తుంది. కూల్చివేసిన ప్రాంతం చుట్టూ Shri Lakshmi Rama cooperative building society గోడ కడుతుందట. 42 ఇళ్ల కూల్చివేతతో బాధితులు రోడ్డున పడ్డారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పాపం ఇక్కడ ఏడుపు కొట్టు రాత మళ్ళీ. 25 ఏళ్లుగా నివాసం ఉంట తమనని వెళ్ళగొడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని రాస్తూ ఏం రాశాడంటే, సుప్రీంకోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చినా పట్టించుకోకుండా కూల్చేశారని బాధితులు వాపోయారట. అంతేగాని ఇతగాడికి సుప్రీంకోర్టు నుంచి స్టే ఇచ్చింది లేనిది తెలియదంట. అంటే అంత తెలియకుండా ఈ వార్తను రాయమని ఎవడేడిచాడు? అన్ని న్యూస్ ఛానల్స్లో సుప్రీంకోర్టు నుంచి స్టే వచ్చినా సరే, లేదు స్టే వచ్చేసరికి మొత్తం కూల్చేతలు పూర్తి చేసేసారు అని రాస్తే, ఇతగాడికి ఒక్కడికి ఏదో పెద్ద చట్టం గురించి అన్నీ తెలిసి చచ్చినట్టు రాయటం ఏంటి? ఇంత అన్యాయం మరి. అసలు నిన్ను ఈ వార్త ఎవడు కవర్ చేయమన్నాడు అలాంటప్పుడు? సుప్రీంకోర్టు అసలు ఈ అధికారులు కానీ యంత్రాంగం కానీ పలానా చోటకు వచ్చి కూల్చేస్తున్నాము అంటే సుప్రీంకోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉందంటే కనీసం దాన్ని చెక్ చేస్తారు కదా. చెక్ చేయకుండా పైగా సుప్రీంకోర్టు ఆర్డర్ని వీడియో కూడా చూపించినా కూడా కూల్చేశారంటున్నారు. అసలు డిసెంబర్ 31 దాకా ఎట్లాంటి కూల్చివేతలు చేపట్టకూడదు అని సుప్రీంకోర్టు స్టే ఇచ్చిందని చెప్తున్నారు కదా. అది నిజమా కాదా వచ్చి బయటకు వచ్చి చెప్పాలి కదా. అది చెప్పకుండా కోర్టు స్టే నేను చూడలేదు అంటే ఏం లేదు, బెయిల్ ఆర్డర్ వస్తే మన హీరో గారు ఎస్ఐ గారు అయితే ఆ బెయిల్ ఆర్డర్ వచ్చినాడు తీసుకొచ్చుకున్నాడు, క్రిమినల్ అనుకోండి, ఏం చేస్తాడు? నాకే బెయిల్ ఆర్డర్ రాలేదు your honour అని చెప్పేసేసి ఏది ఫోన్లో వాటిని చించేసి తన పని తాను కానిస్తాడు కదా. అలాగానే వీళ్ళు ఏమన్నా పెద్ద హీరోయిజం ప్రదర్శించదలిచారా ఏంటి? రేపొద్దున ఇప్పుడు ఇది జరగాల్సినంత రచ్చ జరిగింది, దీన్ని కవర్ చేయటం కానీ కోర్టే చెప్పింది వాళ్ళకి అనుకూలంగా కానీ ఇవన్నీ లీగల్గా జరుగుతాయేమో కానీ నైతికంగా మన కళ్ళ ముందు కనబడుతున్న విజువల్స్ చూస్తున్నారు కదా, ఎంత దారుణంగా ఉన్నాయి విజువల్స్. సరే, వాళ్ళు అన్యాయంగానే ఉంటున్నారు అనుకున్నాం. 25 ఏళ్ల నుంచి వ్యాజ్యాల్లో నడుపుతుంటే ఒకవేళ నిజంగానే ఇప్పుడు వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకొని చేసినట్టయితే ఈ 25 ఏళ్లలో ఎందుకు తీర్పు అనుకూలంగా రాలేదు మరి? పైగా ఇది ఎక్కడికి సుప్రీంకోర్టుకి పోయి స్టే తెచ్చుకోలేదు, అదే కూల్చివేయటానికి స్వాధీనం చేసుకోవటానికి కాదు కదా. బాధితులు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారంటే ఈ తీర్పు ఆదేశాలు వచ్చినాయి కింద కోర్టులో. కింద కోర్టులో వచ్చినాయి అంటే దాని అర్థం ఏంటి? అవి ఎప్పటి నుంచో వాళ్ళు వేసినవి అయితే కాదు. ఎందుకంటే ఒక కేసులో సివిల్ వివాదాల్లో కానీ ఇంకెక్కడైనా మన కింద కోర్టులు కనుక ఒక తీర్పిస్తే దాని మీద స్టే మీద ఇంకో చోటకి వెళ్ళచ్చు, దాని మీద హైకోర్టుకి, దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళచ్చు. ఇలా ఒక 25 ఏళ్ళు గడిచిందంటే నమ్ముతారు. కానీ కింద కోర్టులే 25 ఏళ్ళ దాకా తీర్పు లేకుండా ఉంటాయా ఏమో. ప్రస్తుతానికైతే ఈ క్షణానికి నాకు ఈ 42 ఏళ్ల గురించినటువంటి ఈ వివాదం ఏంటనేది తెలియదు. కానీ కళ్ళ ముందు కనపడుతున్న విజువల్స్లో మాత్రం ఎంతో దారుణంగా ఇప్పుడు ఒకటే ప్రశ్న, ఇలా పడేసినటువంటి ఇల్లు అక్రమంగా కూల్చేశారు అని కనుక సుప్రీంకోర్టు మళ్ళీ, ఎందుకంటే ఇది కంటెంప్ట్ ఆఫ్ the court కింద కూడా మళ్ళీ వాళ్ళు వెళ్తాం అనుకుంటున్నారు. ఈ ఇల్లు ఎవడు కట్టిస్తాడు? వీళ్ళ మనోవేదన ఎవడు తీరుస్తాడు? ఏ కోర్టు తీరుస్తుంది? అంటే సుప్రీంకోర్టుని ధిక్కరించిన కేసు కింద వీళ్ళని నిజంగా ఇది జరిగి ఉంటే, నిజంగా జరిగి ఉంటే కంటెంప్ట్ ఆఫ్ the court కింద బొక్కలు వేయాల్సిందే. మనం 2013లోనో ఎప్పుడో ఒక కేసుకు సంబంధించి డిప్యూటీ తహసీల్దార్ కాకుండా ఒక కేడర్లో ఉన్న వ్యక్తిని, అతను అడవి తక్కెళ్ళపాడు దగ్గర అనుకుంటా, ఒక ఆదేశాలు వచ్చాయి అని వచ్చి రాగానే చూసుకోకుండా ఏమి ముందు వెనక వెళ్ళిపోయి వాళ్ళందరినీ నిర్వాసితులను చేసినందుకు ఇప్పుడు అంటే దాదాపు 12 ఏళ్ల తర్వాత శిక్ష అనుభవించాల్సి వస్తుంది. మరి అలాంటి తరహా శిక్షల్ని వీళ్ళు ఏమైనా కోరుకుంటున్నారా ఇక్కడ అధికారులు? ఇప్పుడు